అందరికీ నమస్తే అండి. Arunasiva @ YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాదను. జీవితంలో ఏది శాశ్వతం కాదని ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా గారు తెలిపారు. తన క్యారీర్ ప్రారంభమై 44 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పలు విషయాలు వెల్లడించారు. కఠినమైన క్షణాలు, ఒత్తిడి నుంచి బయటపడలేమని అనిపించవచ్చని, కానీ పరిష్కారం లభిస్తుందని ఓర్పు వహిస్తే సాధ్యమైనంత వరకు ఉత్తమంగా పనిచేయడంపై దృష్టి సారించాలని ఆయన తెలిపారు. పరిస్థితులు అనుకూలంగా మారతాయనే నమ్మకంతో స్థిరంగా ముందుకు సాగాలని తన అనుభవాలను ఆయన పంచుకున్నారు. జీవితంలో సాధించాలి అంటే పట్టుదల కావాలి. పట్టుదల అనేది ముఖ్యం, మన లక్ష్యం అనేది ముఖ్యం అని ఆయన పరోక్షంగా మనకు తెలియజేస్తారు. ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యం అనేది పెట్టుకొని దాని మీద మనం ముందుకు వెళుతూ మధ్య మధ్యలో వచ్చి చెప్పేవాళ్ళ సలహాలు వినకుండా ముందుకు వెళితే జీవితం సవ్యంగా సాగుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.